ఈ ఆదోని కన్నడ సంఘకు అధ్యక్షులు వీరు కె శరణ బసప్ప, ఆదోని కన్నడ సంఘం అధ్యక్షులు వాళ్ళు. తర్వాత ఎగటి ప్రతాప్ ఉపాధ్యక్షులు, ఎగటి ప్రతాప్ ఉపాధ్యక్షులు ఆయన. నెక్స్ట్ సుగురప్ప కోశాధికారి కె సుగురప్ప, కె సుగురప్ప కోశాధికారి ఆదోని కన్నడ సంఘం. మీ ఇద్దరు ఇంట్రడక్షన్ ప్రతాప్ దేశాయ్ చంద్రన్న ఈసీ మెంబర్ ఆదోని కన్నడ సంఘం. అదేవిధంగా బండి నాగేంద్రప్ప, తర్వాత పాల్తూరు మల్లికార్జున స్వామి, పాల్తూరు
కొట్న శరణప్ప గారికి మరియు సూరప్ప దండి గారికి మరియు చంద్రన్న గారికి, మరియు ఇక్కడ వచ్చేసిన మళ్ళా మల్లికార్జున స్వామి గారికి మరియు ఇక్కడ వచ్చేసిన కన్నడ సంఘం యొక్క మిత్రులందరికీ మరియు పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారములు. మనము కన్నడ ప్రభుత్వ కర్ణాటక గవర్నమెంట్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా మనకు ఈ సంస్కృతి రంగాల కన్నడ కర్ణాటక ఆంధ్ర ఒకటే కాబట్టి ఈ రెండు రాష్ట్రాల మధ్య స్నేహభావంతో ఉండాలని చెప్పేసి మనకు ఇక్కడ ఉన్న కళలని అక్కడ ఉన్న వాళ్ళని పరిచయం చేస్తూ మనకి కన్నడ భాగంలో ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులు అయితేనేమి మరియు యువకుల చేత ఈ కార్యక్రమం జరపాలని కార్యక్రమాన్ని రేపు పదవ తేదీ వీరశైవ కళ్యాణ మండపంలో పది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా సాంస్కృతిక కార్యక్రమం శిశిర సంభ్రమ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. శిశిరం అంటే మనం చలికాలం చేసే ఈ ఋతువు కాబట్టి మంచి ఉత్సాహంగా సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేయడం. ఇది అంతా కూడా కర్ణాటక ప్రభుత్వ గడినాడు కన్నడ వాళ్ళ యొక్క ప్రాధికార అభివృద్ధి వారి చేత ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఆ రోజు జరిగే కార్యక్రమంలో కన్నడ అభిమానులు మరియు ఆధుని మన కన్నడ భాషను తెలుగు భాష మనకు అభిమానించే ప్రతి ఒక్కరు కూడా హాజరై రేపు జరిగే కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తుందిగా ఆధునిక కన్నడ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా కన్నడ సమస్యలు చర్చించడం జరుగుతుంది. ఎందుకంటే మనకు సిబిఎస్ అనేది అది చిన్న మనకు ఒకటి తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం చదువుకి చాలా సులభమైంది. కానీ మనకు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కన్నడాన్ని తీసేసి మనకు సిబిఎస్ ఇంగ్లీష్ మీడియం ఉండాలి అని చెప్పేసి అట్లాగే తెలుగు మీడియం కనుక మనకు గత అరవై డెబ్బై నుంచి ఇక్కడ కన్నడను ఉర్దూ చదివే విద్యార్థులు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి మనం ఆంధ్ర ప్రభుత్వ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం ఏమంటే మొదటి భాషగా ఇంగ్లీష్ మీడియం ఉంటూ మొదటి భాష ఇంగ్లీష్, రెండో భాష కన్నడని ఇక్కడ ఎవరైతే కన్నడ లింగ్విస్టిక్ మైనారిటీ చదువుతున్న విద్యార్థులు తప్పకుండా ఈ భాషను ప్రోత్సహించే విధంగా, ఎందుకంటే మనకి ఇప్పుడు కర్ణాటకలో తెలుగు ఉంది, తమిళనాడులో తెలుగు ఉంది, అదేవిధంగా మనకు ఆంధ్రలో కూడా తెలుగు విద్యార్థులకు తెలుగును రెండో భాషగా మనకు తప్పకుండా ఏర్పాటు చేయాల్సిందిగా ఆ సమస్యలు అయితే తర్వాత మనం గడినాడ ఈ సమస్యల పట్ల మనకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి చదువులు అయితేనేమి ఉద్యోగాలు అని చెప్పేసి అక్కడ వచ్చేసినటువంటి వాళ్ళకు మనము ఈ మా వినయపూర్వకంగా వాళ్ళు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా హాజరై ఈ కార్యక్రమం శిశిర సంభ్రమం అనే కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. Thank you sir. నా పేరు కృష్ణమూర్తి గౌడ్, ఆదోని కన్నడ సంఘ సభ్యులు సార్.
ఉన్నారు ఆ భాషకు డెవలప్మెంట్ చే చేయాలని ఒక సంకల్పంతో అనేక ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు. ప్రోత్సాహకాలు చాలా ఇస్తున్నారు. మనకు ముఖ్యంగా ఆదోనిలో కన్నడ భాష ఎంత ఉందో ఆదోని నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాల్లో కన్నడ కన్నడ వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కన్నడ మాట్లాడే వాళ్ళు ఆదోని నియోజకవర్గం, అదేవిధంగా మంత్రాలయం నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో ఉన్నారు. సో మేము మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఆదోని నియోజకవర్గంలో ఉండే గ్రామాలు గ్రామాల్లో కన్నడ మాట్లాడేవాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు కానీ ఏ మతానికి చెందిన వాళ్ళు, అదేవిధంగా మంత్రాలయంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్క కన్నడ మాట్లాడే వాళ్ళు రేపు ఫిబ్రవరి శనివారం నాడు ఆదోని మరాఠీ గేరిలో ఉండే వీరశైవ కళ్యాణ మండపంలో ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్ లో ప్రతి ఒక్క కన్నడిగులు పాల్గొనాలని చెప్పి ఆదోని కన్నడ సంఘం విజ్ఞప్తి చేస్తున్నారు sir. Thank you sir.